మేము సిపిఎం పార్టీగా దీన్ని ఖండిస్తున్నాం. మరి ఈరోజు జరిగేటువంటి సంఘటన, ఈరోజు ఆత్మకూరు చూస్తే నూట యాభై రెండు వందల కుటుంబాలు ఆత్మకూరు ఆత్మకూరులో ఉన్నాయి వ్యాపారం. దేశవ్యాప్తంగా ఆత్మ ఆర్టీసీ బస్టాండ్ దగ్గరికి పోతే కన్నా ఎక్స్ప్రెస్ బస్సుల దగ్గర మూడు నాలుగు బేషన్లు ఉంటాయి ఎప్పుడు పంపించేటువంటి వాళ్ళు. ఒకరోజు కాదు, ఇరవై రోజులు, నెల రోజులు.
వరహమతుల్లాహి వబర్కాతు. ఈరోజు రంజాన్ నెల స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ రోజా కంప్లీట్ కాబోతుంది. ఆ ఫాస్టింగ్ బ్రేక్ చేసే సమయంలో నా నేను ఒక ఆలోచించి మన ఖోవాబన్ వలి వలి గారు ఉన్నారు, టార్గెట్ అయ్యారు. ఇతని పేరు లేవనెత్తి ముస్లిం సమాజానికే ఒక యూట్యూబర్ టార్గెట్ చేయాలని, విద్వేషాలు రెచ్చగొట్టాలని, చిచ్చు పెట్టాలని, అతనిలో ఉన్న చెడు ఆలోచనల్ని ఇంప్లిమెంట్ చేయాలని, మనం అన్నదమ్ముల్లా ఉంటాము హిందూ ముస్లిము, దానికి చెడగొట్టాలని ప్రయత్నించాడు. అతని ఆలోచనలో కానీ అతని అతడు ఊహించినది ఒకటి, భగవంతుడు అల్లాతాలా చేసింది ఒకటి. అతను ఊహించింది ఏమంటే, పబ్లిసిటీ నాకు కావాలి, నా యూట్యూబ్ ఛానల్ పైకి వెళ్ళిపోవాలి అని ఒక ఆలోచన, దుర్మార్గపు ఆలోచన అతనిలో వచ్చింది. ఇది మంచిది కాదు. వలికి టార్గెట్ చేశాడు. కానీ ఈరోజు దేవుడు భగవంతుడు ఒక సెలబ్రిటీగా నిలబెట్టాడు వలిని. ఈ ఇష్యూ మీద వలి పేరెత్తి లేవనెత్తి వలి పేరు ముస్లిం సమాజానికి టార్గెట్ చేశాడు. అది మహాపాపం, మహా తప్పు, నేరం. ప్రభుత్వాలు ఇటువంటి వ్యక్తుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని అని నేను కోరుతున్నాను. అందుకే ఈరోజు కొంతమంది ఊహిస్తున్నారు, అపోహలు కూడా ఉన్నాయి. లోకల్ స్థాయి స్థానికంగా ఉండే ప్రజలు కోవాబను తినడం లేదంటే వలిది స్థానికంగా వెలుగోడే కాబట్టి నేను వెలుగోడికే రావడం జరిగింది. అది కూడా పవిత్ర మాసం రంజాన్ మాసంలో బ్రేక్ఫాస్ట్ ఫాస్టింగ్లో ఉన్న ప్రజలు దీని నుంచే బ్రేక్ చేయాలా ఫాస్టింగ్కి అని ఈ కోవాబన్తో ఇఫ్తార్ చేయబోతున్నారు. ఇది మంచి పరిణామము. ఈ కోవాబన్తో ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఈరోజు ఇఫ్తార్ చేయబోతున్నారు. Thank you, thank you, ధన్యవాదాలు.